Hey everyone, welcome back to my channel. Friends, మనం రెగ్యులర్గా ఒకే స్టైల్లో చికెన్ కర్రీని తింటూ బోర్ అయిపోతూ ఉంటాం కదా. అప్పుడప్పుడు కొత్త స్టైల్లో రుచికరంగా చికెన్ కర్రీని చేయాలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీని టేస్ట్ అయితే అద్భుతంగా నచ్చేస్తుందండి మీకు. సో మరి మిగతా చికెన్ కర్రీ recipes అన్నీ మర్చిపోయి దీన్నే తినడానికి ఇష్టపడతారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకండి, రెసిపీని చూసేద్దాం. సో దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా ఓ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా చికెన్ని నీట్గా వాష్ చేసుకొని తీసేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని దీంట్లో ఒక నిమ్మకాయ చెక్కని పిండేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, అలానే ఓ హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే ఓ వన్ స్పూన్ దాకా కారం, అలానే ఓ వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకసారి నీట్గా మిక్స్ అయితే చేసేసుకోండి. మన చికెన్ ముక్కలకి ఇవన్నీ బాగా పట్టేట్టు మిక్స్ చేసేసుకోండి. అలానే ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఏ వీడియో పెట్టా కూడా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా మిక్స్ చేసేసుకొని దీన్ని సైడ్లో పెట్టేసేయండి ఒక పదిహేను నిమిషాల పాటు. ఆ తర్వాత మనం ఇక్కడ ఒక మూడు ఉల్లిపాయలని తీసుకొని దాన్ని మిక్సర్ జార్లోకి యాడ్ చేసి దాని యొక్క పేస్ట్ అనేది తయారు చేసేసుకున్నాము. దాన్ని సపరేట్ బౌల్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత ఒక పది నుంచి పన్నెండు దాకా జీడిపప్పులు, అలానే ఓ వన్ టేబుల్ స్పూన్ దాకా గసగసాలు, అలానే కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా తీసేసుకొని ఇప్పుడు ఈ మూడింటిని మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని దీని యొక్క ఫైన్ పేస్ట్ అనేది తయారు చేసేసుకోండి. దీన్ని కూడా సపరేట్ బౌల్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత సేమ్ అదే మిక్సర్ జార్లోకి నేను ఇక్కడ మూడు పెద్ద సైజ్ టమాటోల్ని తీ దాన్ని రఫ్గా చాప్ చేసేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని దాని పేస్ట్ కూడా తయారు చేసేసుకున్నానండి. ఈ విధంగా మూడింటి యొక్క పేస్ట్ అనేది తయారు చేసేసుకొని సపరేట్ బౌల్స్లో పెట్టుకొని సైడ్లోకి పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి మనం ఏదైతే చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో సో దాన్ని యాడ్ చేసి దీన్ని ఫ్రై చేయాల్సి వస్తుందండి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చికెన్ ముక్కలు అనేవి ఇందులోకి యాడ్ చేసి ఓ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మన చికెన్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోండి. కంప్లీట్గా కుక్ అవ్వని అవసరం లేదండి, ఎందుకంటే దీన్ని మళ్ళీ మనం కర్రీలో కూడా కుక్ చేయబోతున్నాము. సో ఈ విధంగా సైడ్లోకి తీసేసుకున్న తర్వాత కడాయిలో ఓ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి నాలుగు లవంగాలు, అలానే మూడు యాలకులు, అలానే ఓ రెండు ఇలచీలు దాల్చిన చెక్కను యాడ్ చేసుకొని మనం ఏదైతే ఆనియన్ పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నామో దాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఆనియన్ కాసేపు సాట్ అయితే చేసుకోవాలండి, దాని పచ్చివాసన వెళ్ళేంత వరకు. ఆ తర్వాత ఓ హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలానే ఓ వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన వెళ్ళేంత వరకు కుక్ అయితే చేసేసుకోండి. దాదాపు రెండు నిమిషాల పాటు ఇలానే కలుపుకుంటూ ఆ తర్వాత ఏం చేస్తారంటే ఇందులోకి మనం ఏదైతే టొమాటో ప్యూరీ తయారు చేసి పెట్టుకున్నామో దాన్ని యాడ్ చేసేసుకోండి. టొమాటో ప్యూరీని యాడ్ చేసిన తర్వాత నీట్గా అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత మన టొమాటో ఏదైతే ఉందో అది బాగా కుక్ అవ్వాలండి. దానికోసం దీన్ని నేను లిడ్తో కవర్ చేసి కాసేపు కుక్ అయితే చేసుకున్నాను. మీరు గమనించవచ్చు మన టొమాటో నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. సో మళ్ళీ ఒకసారి నీట్గా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే జీడిపప్పు పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నామో దాన్ని యాడ్ చేసేసుకోండి. ఇందులోనే కొన్ని స్పైసెస్ అనేవి యాడ్ చేయాలండి. నేను ఇందులోకి ఓ వన్ స్పూన్ కారం, ఓ వన్ స్పూన్ ధనియాల పొడి, అలానే రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా పసుపు యాడ్ చేయాలి. యాక్చువల్గా మనము ఆనియన్లో యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. సో వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకసారి నీట్గా మిక్స్ చేసేసుకోండి. మన ఈ మసాలాలు ఏవైతే ఉన్నాయో అవి మన టొమాటోతో పాటు కుక్ అవ్వాలండి. దానికోసం నేను దీని మీద లిడ్ కవర్ చేసి మళ్ళీ రెండు నిమిషాల పాటు కుక్ అయితే చేసుకున్నాను. సో అలా కుక్ చేసుకునేటప్పుడు మధ్యలో కొద్దిగా ఓ హాఫ్ స్పూన్ దాకా కాశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. జస్ట్ కలర్ కోసమేనండి, కర్రీ కలర్ బాగా రావడానికి కోసం. మీ దగ్గర లేదు అనుకుంటే కంప్లీట్గా స్కిప్ చేయొచ్చు, కంపల్సరీ అని అయితే అస్సలు కాదండి. సో ఈ విధంగా దాన్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత మా ఇందులోకి జస్ట్ ఓ వన్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ కాసేపు కుక్ చేసుకోండి. మన మసాలాలు అడుగంటకుండా జస్ట్ కొద్దిగా ఓ వన్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకున్నామండి. ఆ తర్వాత దీన్ని మళ్ళీ కుక్ చేసుకున్న తర్వాత వాటర్ ఏవైతే ఉన్నాయో అవి బాగా ఇంకిపోయాయండి, మీరు చూడొచ్చు. ఈ టైంలో ఏం చేస్తారంటే ఇందులో ఒక వన్ గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసేసుకోండి. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కాస్త హీట్ అవ్వనివ్వండి. వాటర్ హీట్ అవుతుండగా మనం ఏవైతే చికెన్ పీసెస్ని ఫ్రై చేసి పెట్టుకున్నామో వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. సో చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఓ రెండు పచ్చిమిర్చీలని కూడా మధ్యలో కట్ చేసేసి ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను.
ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత దీని మీద లిడ్ కవర్ చేసి మీడియం ఫ్లేమ్ మీద దాదాపు ఐదు నిమిషాల పాటు మనం దీన్ని కుక్ అయితే చేయాల్సి ఉంటుందండి. సో ఐదు నిమిషాల తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేసి చికెన్ ముక్క అనేది ఒక్కసారి చెక్ చేసి చూడండి. ఒకవేళ బాగా కుక్ అయిపోయింది అనుకుంటే ఫైనల్ స్టేజ్లో ఓ వన్ స్పూన్ దాకా గరం మసాలాను యాడ్ చేసి కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసి నీట్గా మిక్స్ చేసేసి ఇప్పుడు దీన్ని లిడ్తో కవర్ చేసేసేయండి. ఒకవేళ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేసి ఉంటే మన చికెన్ బాగా ఉడికిపోయి ఉండాలి. అలానే మీరు ఈ కర్రీని, ఈ గ్రేవీని ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంచాలి అనుకుంటున్నారో ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చేసి ఉంటే గనక జస్ట్ దీన్ని లిడ్తో కవర్ చేసి స్టవ్ ఫ్లేమ్ ఏదైతే ఉందో దాన్ని ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మన చికెన్ కర్రీ అనేది రెడీ అండి. మీరు దీన్ని ఫుల్కాలో సర్వ్ చేయొచ్చు, రోటీలో సర్వ్ చేయొచ్చు, అలానే బగారా రైస్లో సర్వ్ చేయొచ్చు, లేదా సింపుల్ ప్లెయిన్ రైస్తో లేదా సంగటిలో అయినా సరే మీరు దీన్ని సర్వ్ చేసి చూడండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. మిగతా chicken recipes అన్నీ మర్చిపోతారు మీరు, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని యాక్చువల్గా రెస్టారెంట్స్లో fried chicken curry అని చెప్తుంటారండి. ఏం లేదండి, fried chicken curry అక్కడ వందలు పెట్టి తినే బదులు ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు పర్ఫెక్ట్ టేస్టీ వేలో. మీరు కూడా రెసిపీని అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఒకవేళ మీరు రెసిపీ కనుక ఆల్రెడీ ట్రై చేసి ఉంటే, లేదా మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే, లేదా ఇంకా ఏమైనా రెసిపీస్ నా ద్వారా చూడాలి అనుకుంటూ ఉంటే కనుక మీరు కామెంట్స్లో తెలియజేయచ్చండి. మీకోసం ఖచ్చితంగా నేను ఆ రెసిపీస్ అనేవి అప్లోడ్ చేస్తాను. అలాగే రెసిపీ నచ్చినట్లయితే రెసిపీకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.